Welcome to S four Sowmya news. Guntur నుంచి పాత అమరావతి రోడ్డు మీదుగా మనం క్యాపిటల్కి వెళ్తున్నామండి. దాంట్లో ఇది తాడికొండ ఊరండి. కంటిన్యూషన్గా అదిగో ఇసుక లారీలు వస్తానే ఉన్నాయండి. హెవీ లోడ్స్తో పై వరకు ఇసుక పోసుకొని వస్తున్నారు. ఈ చిన్న ఊళ్ళు, చిన్న గల్లీ చూడండి. ఏదన్నా పనుండి సెక్రటేరియట్కి వస్తే ఎంత టైం పట్టిద్దో ఇక్కడ. I mean ఈ ట్రాఫిక్కి అంటున్నాను నేను. వచ్చి వెళ్ళడానికి కనీసం యాక్సెస్ ఉండాలి కదా, బోర్డ్స్ ఉండాలి కదా, ఎటు రైట్ అని తీసుకోవాలా, ఎట్లా ఏంటి అని చెప్పి ఎటువైపు వెళ్ళాలి. చూడండి అక్కడ లారీలు ఎట్లా వస్తున్నాయో. మనం రైట్ అని తీసుకునేటప్పుడు తాడికొండ వ్యవసాయ బోర్డు అనే ఉంది, కానీ అటు రైట్ అని తీసుకోవాలా, లెఫ్ట్ అని తీసుకోవాలా, లేదా స్ట్రైట్కి వెళ్ళాలా అని చెప్పి ఎక్కడా మెన్షన్ చేసి లేదు. కానీ ఏదో ముందు వచ్చాం కాబట్టి ఒక ఆలోచనతో ఇట్లా వచ్చామండి. రైట్ కట్ తీసుకున్నాము గుంటూరు నుంచి వస్తున్నప్పుడు. ఇది ఊళ్ళో ఉంది, ఇది షాపులు ఇవి చూడండి.
మీరు మాత్రం ఈ రోడ్లో రావద్దు. మీరు మాత్రం ఈ రోడ్లో రావద్దు.
మీరు మాత్రం ఈ రోడ్లో రావద్దండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతారు మొత్తం. ఎటు నుంచి ఎటు తిప్పాలా ఏంటి తిరుగుతూనే ఉంటారన్నమాట. మాది మాకు ఇది సెకండ్ టైం కాబట్టి మేము కొంచెం ఫ్రీగా రాగలుగుతున్నాం. ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మొత్తం ఎటు ఎటు వెళ్ళాలి ఏంటా అని అడుగుతానే షాపుల దగ్గర అట్లా అడుగుతానే వెళ్తా ఉన్నాం. ఇప్పుడు చెన్నై నుంచి వస్తారు వాళ్ళు, ఎట్లా క్యాపిటల్కి రావాలంటే డైరెక్ట్గా ఎట్లా రాగలుగుతారు? ఎంత టైం ఎంత టైం పడుతుంది చెన్నై నుంచి రావాలన్నా, కర్నూలు నుంచి. చూడండి ఎంత ఓవర్లోడ్ వేసుకొని వస్తుందో ఆ లారీ. రావడం తప్పు కాదు, కానీ అంత హెవీ లోడ్స్ అంత పై వరకు ఇసుక వేసుకొని రావడం అంటే ఏంటి, ప్రమాదాలు జరగచ్చు అంటారా లేదంటారా చెప్పండి? దాన్ని చూసుకోవాలి కదా.
ఏదో డెవలప్మెంట్ అయ్యింది అయ్యిందని ఆ చుట్టుపక్కల ఉన్న నాలుగు ప్లేసులు అక్కడ వరకే అక్కడ వరకే చూపిస్తున్నారు. కానీ ఈ రోడ్డు మొత్తం చూడాలి కదా, రావాలి కదా, పను పనే ఉండాలి కంపల్సరీగా. యాక్సెస్ లేనిదే ఎట్లా వస్తాము, ఎట్లా పనులు అవుతాయి? ఇప్పుడు పొద్దున్నే వచ్చి ఇక్కడ దారి మధ్యలోనే టైం సగం అయిపోతే ఇంకా ఆఫీస్లో వర్క్ ఎట్లా నడుస్తుంది, మనం ఎట్లా చేపించుకోగలుగుతాం? మనకు అయిపోయిద్దా ఒక రోజులో పని? కొత్తగా తెలియని వ్యక్తులు వచ్చి చేపించుకోవాలి, చూసుకోవాలి అంటే ఒక డే మొత్తం అక్కడే సరిపోతుంది. చూడండి, ఎక్కడ చూసినా వెంచర్లు వేసి ఉన్నాయన్నమాట, ఖాళీగానే ఉన్నాయి, ఏం డెవలప్ ఏం లేవు, బోర్డులు బోర్డులు మాత్రమే. చూడండి అటు ఇటు మొత్తం వెంచర్లు ఇట్లా ఏదో నాలుగు ఫాస్ట్గా అయిపోయిన వాటిని పట్టుకొని అదే మీడియాలో అయిపోయింది పనులు అయిపోయినాయి ఫాస్ట్గా నడుస్తున్నాయి అని చెప్తా ఉన్నారు. కానీ చూడండి ఎంత గుంట రోడ్లు కూడా, ఆఖరికి రోడ్లు కూడా గుంటలు గుంటలు, వన్ వే రోడ్డు, దాంట్లో ఇంకా హెవీ లోడ్ వేసుకొని లారీలు కూడా.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో విషయాలు మీ మీకు కవర్ చేసి చెప్తా ఉంటాం. చూడండి ఇక్కడ వెంచర్లు వేస్తున్నారు, ఏం లేదు, కనిపించినంత దూరం వరకు కన్స్ట్రక్షన్స్ ఏమీ జరగలేదు. మేబీ రేట్లు పెంచుకోవడానికి ఇట్లా చేసిరేమో. ఖాళీగా ఉన్నాయి, ఖాళీ పొలాలు, పంటలు కూడా ఏమీ వేసలేవు. రోడ్లు కూడా గుంటలు గుంటలు రోడ్లు అన్నీ. ఇంకా చీకటి పడే కొద్దీ ఇంకా నైట్లో వెళ్ళాలంటే ఎట్లా ఉంటుందో ఏమో, కొంచెం భయం భయంగా. అక్కడ తాడికొండలో కూడా ఏం బోర్డు కనిపించలేదండి ఇట్లా వెళ్ళాలని చెప్పి. ఏదో గూగుల్ నమ్ముకొని గుడ్డిగా వెళ్ళిపోవడమే. గూగుల్ తల్లి నువ్వే కరెక్ట్, అది బావిలో దూకమంటే బావిలో, చెరువులో దూకమంటే చెరువులో. ఏమీ లేవు, ఏమీ లేవు. ఆల్మోస్ట్ సిక్స్ మినిట్స్ ట్రావెల్ చేసాం తాడికొండ నుంచి. పెట్రోల్ బంక్ రాలేదు, ఏమీ ఏ ఊరు రాలేదు, కన్స్ట్రక్షన్స్ ఏమీ జరగలేదు.
కార్లు, వెహికల్స్, హెవీ లోడ్లతో కరువు ఉన్నట్టుంది ఇక్కడ. ప్రీమియం విల్లా ప్లాట్స్ అంట, విల్లాల కోసం ప్లాట్స్ వేసారంటండి. చూడండి ఇన్ని కిలోమీటర్స్ అది ఇదని ఏమన్నా బోర్డు ఉందేమో, రాయి ఉందేమో, అసలు ఏమన్నా ఏదో వెళ్తున్నామంటే వెళ్తున్నాం అంతే. దారి కరెక్టో కాదో మరి వెళ్ళిన తర్వాత కొంచెం దూరంలో ఊరైతే కనిపిస్తుంది, మరి అదేందో చూద్దాం. బోర్డు అయితే ఎక్కడా లేదండి అసలు. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి కరెక్టో కాదో అని మాత్రం చాలా భయం వేస్తుంది. అంటే ఎంత దూరం లోపలికి వచ్చాం కదా, ఏమి కనిపించవు అన్నట్టు. ఒక్కటేందో టూ లైట్ బోర్డు పెట్టి పెట్టారు, ఏంటిదో దానికి బోర్డు లేదు ఏం లేదు, అన్నీ ఇలా సగం సగంలో ఉన్నాయి. చైతన్య ఘంట ఎస్ఆర్కే రెడీ మిక్స్ ఉంది ఇక్కడ. ఏ ఊరు ఇప్పుడు వస్తుంది ఏదో ఊరు, ఊరు చూద్దాం. నిర్మల ఇంగ్లీష్ మీడియం పాఠశాల, పెద్దవీడు, పెద్ద పరిమి శాఖ అంటండి. ఇక్కడ ఒక్కడు కనిపించింది పెద్ద పరిమి శాఖ అని చెప్పి. ఇప్పుడు ఒక ఊరు బోర్డు మాత్రం కనిపించింది మాకు. ఇంతకీ అమరావతి మన రాజధానికి వెళ్తుంది ఇట్టోనో కాదో కన్ఫ్యూజ్, ఇంకా బోర్డు ఏమీ లేదు, ఎక్కడ మెన్షన్ చేసలేదు. నేను అదే అనుకుంటున్నాను. ఆ ఊరి పేరు బోర్డు మాత్రం ఉంది ఒకటి. ఈ వెంచర్ల బోర్డులు ఏంటి వెంచర్లు ఎక్కడ చూసినా వెంచర్లు అండి, వెంచర్ల బోర్డులు వేసి పెట్టేశారు. ఖాళీగా ఉన్నాయి ప్లేసులు, అక్కడ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేదు, ఏం లేదు. పెద్దపరిమి గ్రామం, పెద్దపరిమి గ్రామం బ్యాంక్ ఉంది ఇక్కడ, గ్రామీణ బ్యాంక్.
ఇదే మెయిన్ మెయిన్ రాజధానికి వెళ్ళే రోడ్డు. మనం కర్నూలు నుంచి వచ్చినా ఇటు చెన్నై నుంచి వచ్చినా ఇదే మార్గం గుండా మనం తీసుకోవాలి. చూడండి ఇంకో లైన్ వస్తుంది. ఇగో ఇన్ ఇంత దూరం వచ్చాం కదండి మనం తాతపూడి నుంచి almost ten fifteen minutes travel చేసిన తర్వాత ఇక్కడ ఒక బోర్డు కనిపించిందండి. రాయపూడి ఘాటు సచివాలయం మంగళగిరి విజయవాడ. ఇక్కడ ఫైనల్ గా ఇక్కడ కనిపించిందండి. స్ట్రైట్ గా వెళ్తే సెవెంటీన్ కిలోమీటర్స్ అంట సచివాలయం. ఏంటి ఇది నాలుగు వైపులా రోడ్డు ఉన్నట్టుంది. అసలు చూడండి ఎట్లా ఉందో రోడ్డు, ఎంత కంజెస్టెడ్ గా ఉందో చూడండి. ఇటు ఇది మనం మనం చూసేది ఇది ఇది స్ట్రైట్ గా వెళ్తే సచివాలయంకి వెళ్ళే రూట్ అంట. అక్కడ బోర్డు మీద మెన్షన్ చేశారు కదా, అది మెయిన్, అసలు మెయిన్ పాయింట్ అది. నాలుగు రోడ్లు కలిసింది అక్కడ. చూడండి ఎట్లా ఉంది అసలు, ఎంత కంజెస్టెడ్ గా ఉందో. రోడ్డు పైనే షాపులు అన్నీ ఉన్నాయి. మరి పంచర్లు వేస్తున్నారు, పొలాలు, రోడ్లు మాత్రం గుంటలు గుంటలు పడిపోయినాయి. ఓ గతులు గతులుగా ఉందండి రోడ్డు. ఇక్కడ ఇంకో పెట్రోల్ బంక్ కనిపించింది. Ten minutes fifteen minutes
Two ఇయర్స్లో అయిపోయింది.
two years పట్టొచ్చు అనుకుంటా ఇటు రోడ్లు అవి వేయటానికి. ఫస్ట్ ఫస్ట్ ఇది చూడాలి కదండి, ముందు క్యాపిటల్ కి రా వచ్చి పనులు చేయించుకోవాలి, మనం రావాలి, ఫ్రీగా యాక్సెస్ ఉండాలి కదా దేనికైనా కూడా. మనకి మెయిన్ మెయిన్ రోడ్ ఇదే కదండి. చూడండి అసలు ఇక్కడ ఎంత పెద్ద గుంట ఉందో చూడండి. రాజధానికి రావటానికి మెయిన్ సిక్స్ రూట్స్ లో ఇదొక రూట్ అండి. ఆరు రోడ్లు రూట్లు ఉన్నాయి రావటానికి. ఇదొకటి వచ్చేసి మనం చెన్నై నుంచి రావటానికైనా కానీ, కర్నూలు, కడప ఇటు నుంచి రావటానికైనా కానీ మనం ఈ రూటే తీసుకోవాలి. ఇదొకటి, మంగళగిరి అటువైపు నుంచి ఒక రూట్, అది కూడా మేము ఒక వీడియో చేసి రిలీజ్ చేస్తాం చూడండి. అటువైపు వర్షాలకు అనుకుంటా రోడ్డు మొత్తం కొట్టకపోయిందండి.
మొత్తం గుంటలు పడిపోయింది, సగం రోడ్డు వెళ్ళిపోయింది, కొట్టకపోయింది. ఇక్కడ ఒక పెద్ద గుంట ఉంది మళ్ళీ. అబ్బో అదిగోండి ఇక్కడ కూడా మొత్తం పాడైపోయింది రోడ్డు. టూ లైన్సే ఉన్నాయి దీంట్లో. స్కూల్ బస్సులు ఇటే రావాలి, హెవీ లోడ్ వేసుకొని లారీలు కూడా ఇటే రావాలి. మొత్తానికి అన్నిటికీ ఇది ఒక్కటే దారి, టూ వేస్ రోడ్. హెవీ లోడ్లు పై వరకు ఇసుకేసుకొని ఏదో వస్తా ఉంటాయి వాళ్ళు. స్కూల్ బస్సులు కూడా మళ్ళీ స్కూల్ బస్సులు కూడా ఇటే. పంచర్ వేసారు మళ్ళీ. దాని కన్స్ట్రక్షన్ లేదు, ఏం లేదు, అసలు స్టార్టింగ్ ఏం లేదు. పొలాలు కూడా ఏం వేసుకోలేదు, అంతని ఖాళీగా ఉంది. పొలాలు వెజిటేబుల్స్ కూడా పండిస్తున్నట్టున్నారు. ఇక్కడ రోడ్ల మీద పెట్టి అమ్ముతున్నారు అందరూ, ఇద్దరు ముగ్గురు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, అనంతవరం, అనంతవరం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. ఇక్కడ ఒక బోర్డు ఉంది మళ్ళీ, సచివాలయం పదిహేను కిలోమీటర్లు. చూడండి రోడ్డు ఎంత గుంటలుగా ఉంటుందో. మళ్ళీ హెవీ లోడ్ వేసుకొని ఒక లారీ ఎదురు వస్తానే ఉంది. సో కొట్టుకెళ్ళిపోయింది అక్కడ. మరి దారుణంగా పోయినట్టుంది, పెద్ద గుంట పడింది ఇక్కడ. ఇవి వర్షాలకు పడినాయో లేకపోతే జనాలే కొట్టేశారో తెలియట్లేదు. రోడ్డు ఎక్స్పెండ్ కోసం చాలా మెటీరియల్ చాలా మెటీరియల్ ఉంది. పైపు బ్లాక్ కలర్ లో పైప్స్ ఉన్నవి, పింక్ కలర్ లో ఉన్నవి పైప్స్ ఉన్నాయి, చాలా పైప్స్.
హెవీ లోడ్ వేసుకొని ఒకవైపుకు ఒరిగి మరీ వస్తుంది. పై వరకు ఉందని చూడండి. ఏంటో అవి మాత్రం ఏం పైపులో అర్థం కావట్లేదు. డ్రైనేజ్ పైపులా లేకపోతే వైరింగ్ కోసం పెట్టారా ఏంటని, అండర్ గ్రౌండ్ పైపులు దేనికోసం యూజ్ చేస్తారో నాకైతే తెలీదు. చాలా ఉన్నాయి. వారాహి ఇన్ఫ్రా. ఇక్కడ ఒక కార్నర్లో టెంపుల్ ఉన్నది. రోడ్డు చూడండి, ఒక కాలువ ఎటు నుంచి వస్తుందో ఈ కాలువ. ఇక్కడ వరకే కట్ అయిపోయింది. చిప్స్ కూడా తోలించి పెట్టారు చిప్స్. ఇంకో వైపు కాలువ ఉంది. మధ్యలో ఏమన్నా బ్రిడ్జ్ ఏమన్నా కడతారేమో. చాలా పెన్ చాలా పెండింగ్ ఉన్నాయండి పనులు అసలు. ఏదో మెయిన్గా అక్కడ నాలుగు చోట్ల నాలుగు రోడ్లు వేసి అయ్యే వేశారు, ఇదే డెవలప్మెంట్ బాగా చేశారు అని చూపిస్తూ ఉన్నారు ఇంతవరకు టీవీ ఛానల్స్ అన్నీ. మెయిన్ రూట్లోనే ఇట్లా ఉంది చూడండి. అసలు మాత్రం కొంచెం వర్క్ స్టార్ట్ అయినట్టుగా, I mean start చేస్తున్నట్టుగా అన్ని చిప్స్ కానీ వైరింగ్ కానీ చూడండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకేమీ అంత ఇదిగా కనిపించలేదు, కానీ చూడండి కేబుల్ వైర్స్ కానీ అవి కొంచెం ఫాస్ట్గానే నడుస్తున్నట్టుంది. చూడాలి. జేసీబీలు అన్నీ ఆగున్నాయి అక్కడ పక్కన సైడ్లు కానీ అవి అంత దూరంలో కూడా జేసీబీలు ఉన్నాయి. ఉన్నాయి. ఇక్కడ కొంచెం వర్క్ జరుగుతుంది. ఎంత ఫాస్ట్గా చేస్తేనో ఇక్కడ కొంచెం మూవ్ అవుతుంది. ఏంది లారీలు ఉన్నట్టున్నాయి, గ్రానైట్ అవి. మెయిన్ ఆ టెంపుల్ దగ్గర మాత్రం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే నడుస్తున్నాయి. ఇదివరకు అయితే ఏమి లేవు మేము టూ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు.
రోడ్డు మీద నుంచి చూస్తుంటే పెద్ద బిల్డింగ్స్ అవి అయితే కనిపిస్తున్నాయి క్లియర్ గానే మాకు. మీకు కనిపిస్తున్నాయి లేదో కొంచెం ఇక్కడ కాపు వ్యూ వస్తుంది. కొంచెం చూడండి, దూరం నుంచి చూస్తుంటే వర్కర్స్ కూడా వెళ్తున్నారు ట్రాలీలో వర్క్ చేయడానికి. అవన్నీ మేము తర్వాత అన్ని రికార్డ్ చేసి మీకు ఒక వీడియో రిలీజ్ చేస్తామండి. అక్కడ దూరంలో ఫ్యాక్టరీస్ కూడా కొంచెం రన్ అవుతున్నాయి. అబ్బో, రోడ్లు అయితే దారుణంగా ఉన్నాయండి, అన్ని గుంటలు గుంటలుగానే. అక్కడక్కడ ఈ చిప్స్ అవి తోలి పెట్టారు. ఇక్కడ మరీ రోడ్డు దారుణంగా ఉంది. ఇక్కడ నీళ్ళు ఆగిపోయినాయి గుంటలు పడి.
ఇక్కడ మాత్రం పనులు చాలా ఫాస్ట్గా నడుస్తున్నాయి.
మెయిన్ రాజధాని వచ్చే ముందు కొంచెం పర్లేదు, పనులు ఫాస్ట్ గానే నడుస్తున్నాయి. మెయిన్ ఇక్కడ ఊరు దగ్గరకు వస్తా ఉన్నాం కదా. ఒక వే ఇటువైపు కూడా రోడ్డు ఉన్నట్టుంది లెఫ్ట్ సైడ్ మొత్తం. మెయిన్ దాని అదే వర్షాలు పడడం వల్ల గుంటలు తీసి వర్క్ నడిపిస్తాం కదా, నీళ్లు ఆగిపోయి ఉన్నాయి అక్కడికక్కడ, గుంటలు తీసిన కాలువలు తీసిన.